అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే,
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలనిచ్చే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అన్నదాత రరరరే అన్నదాత మన అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా,
అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా,
ఏడాదికి ప్రతి రైతుకి ఇరవై వేలిస్తాననే,
ఏడాదికి ప్రతి రైతుకు ఇరవై వేలిస్తానని,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
జై చంద్రన్న, జై చంద్రన్న, జై చంద్రన్న, జై చంద్రన్న, జై బూనమ్మ, జై లోకేష్, జై బ్రహ్మిణి. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీకి జెండా మోసే కార్యకర్తలే నా స్నేహితులు, నా ఆత్మీయులు, నా బంధువులు, నా సర్వస్వం, నా ప్రాణమని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేక మార్లు ఆయన అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. తెలుగుదేశం పార్టీ జెండా మోసేవారే నాకు అతి ముఖ్యమని చెప్పిన చంద్రన్న మాట మాకు వేదం, అతి ముఖ్యంగా నాకు వేదం. ఆయన భక్తుడుగా నేను ఆయన ఏం చెప్తే అది నేను పాటిస్తున్నాను. నాతో పాటు నా వార్డు ప్రజలు, తెలుగుదేశం సైనికులు కూడా పాటిస్తున్నారు. చంద్రన్న కానుక అనేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన ఒకానొక మంచి కార్యక్రమము.
పాలన ఏదైనా, పాలన ఎవరిదైనా, ముఖ్యమంత్రిగా ఎవరు ఉన్నా ఆంధ్ర రాష్ట్రంలో, చిత్తూరు జిల్లాలో, నగరి నియోజకవర్గంలో, నగరి మున్సిపాలిటీలో ఒకటో వార్డులో ఈ చంద్రన్న కానుక అనే కార్యక్రమము నిరంతరం నిర్విరామంగా జరుగుతూనే ఉంది. ఇంతవరకు ఎప్పుడు ఇది ఆగలేదు. ఎవరైతే పార్టీ కోసం జెండా మోస్తారో ఆ కార్యకర్తలను గుర్తించే పార్టీ, ఆదరించే పార్టీ, విశ్వసించే పార్టీ మనుగడ సాధిస్తుంది. జెండా పట్టే కార్యకర్తలను విస్మరించిన ఏ పార్టీ మనుగడ సాధించదు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు దిగ్విజయం సాధించి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన పదవీ ప్రమాణం చేశారంటే అందుకు ముఖ్య కారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే. ఇది నేను చాలా గర్వంగా చెప్పగలను. నాయకులు పార్టీలు మారుతారు, వాళ్ళ స్వార్థం కోసం ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి మారుతారు. కానీ తెలుగుదేశం పార్టీ జెండాను పిడికెల్లో, చంద్రన్నను గుండెల్లో మోసే కార్యకర్త పార్టీ మారినట్టు చరిత్ర లేదు. కార్యకర్తలు పార్టీ మారరు. అందుకే మా నగిరి మున్సిపాలిటీలో మా ఒకటో వార్డులో కానివ్వండి, మా మూడో వార్డులో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ జెండా మోసే కార్యకర్తలు వాళ్ళు తెలుగు తమ్ముళ్ళు కానివ్వండి, తెలుగు మహిళలు కానివ్వండి, తెలుగు యువత కానివ్వండి, ఎవరిని వదలకుండా ఆది నుంచి నేను లత మా శక్తి మేరకు వారిని కాపాడుకుంటూనే వస్తున్నాం. పార్టీ పాలనకు వచ్చినప్పుడు పింఛన్ ఇచ్చామా, పట్టా ఇచ్చామా, రేషన్ కార్డు ఇచ్చామా, గ్యాస్ ఇచ్చామా అన్నది కాదు. పార్టీ జెండా మోసే కార్యకర్తను గుర్తించాలి, హక్కును చేర్చుకోవాలి, కాపాడుకోవాలి. ఆ ప్రకారం అయితే లత తెలుగు మహిళగా వార్డు పూర్తిగా ఇంటింటికి తిరుగుతూ తన వంతు సాయం చేస్తుంటే, నేను సినిమా రంగంలో సంపాదించిన డబ్బుతో నా శక్తి మేరకు నా కార్యకర్తలకు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ, అవసరమైనప్పుడు తృణమో పణమో ఇస్తూ, ఈ సంక్రాంతి సమయంలో చంద్రన్న కానుకనిస్తూ వారిని గుండెల్లో నేను దాచుకుంటూ ఉన్నాము. తెలుగుదేశం పార్టీ పేరుతో, చంద్రన్న అండతో, లోకేష్ సహకారంతో ఎమ్మెల్యేగా ఎంపీలుగా గెలిచిన వాళ్ళు దయచేసి ఒక మాట గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు ఎమ్మెల్యేలుగా గెలిచినా ఎంపీలుగా గెలిచినా అది కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వేసిన ఓటుతో మాత్రమే. గెలిచిన మరుక్షణమే వాళ్ళు మర్చిపోయి మీ స్వార్థం కోసం, మీ ఎదుగుదల కోసం, మీ అభివృద్ధి కోసం ఉండటం కాదు. కార్యకర్తలను గుర్తుపెట్టుకోండి. ఈరోజు చూడండి, మా నగిరి మున్సిపాలిటీ ఒకటో వార్డులో తెలుగుదేశం పార్టీ జెండా మోసే తెలుగు మహిళలకందరికీ చీర, పసుపు కుంకుమ, పూలు, ఆకు వక్క, వంద రూపాయలు నగదు పెట్టి చంద్రన్న కానుకగా మేము ఇస్తున్నాము. నాకు కానీ లతాకు కానీ తెలుగుదేశం పార్టీలో నగిరి నియోజకవర్గంలో ఏ పదవి లేదు, మేము ఏ కాంట్రాక్ట్లు చేయలేదు, పార్టీ పేరు చెప్పుకొని ఎక్కడా అవినీతి అక్రమాలకు పాల్పడలేదు, ఒకే ఒక నయా పైసా మేము సంపాదించలేదు. ఇది పూర్తిగా మా కష్టం మాత్రమే. నాలా కానీ లతాగలా కానీ ఇక్కడ తెలుగు మహిళలు ఎంతో మంది నిస్వార్థంగా పార్టీ కోసం కష్టపడుతుంటారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా లోకేష్ గారు, అమ్మ భువనమ్మ గారు, అమ్మ బ్రహ్మిణి గారు, దయచేసి ఈ సందర్భంగా ఈ విషయాన్ని మీరు గుర్తుపట్టండి. తెలుగుదేశం పార్టీ జెండాని పిడికెల్లో, చంద్రన్న గుండెల్లో మోసే కార్యకర్తలు ఎవరో నియోజకవర్గంలో గుర్తించి వాళ్ళని ప్రోత్సహించండి. పార్టీలు మారే నాయకుల్ని కాదు. ఎమ్మెల్యేగా ఎంపీలుగా గెలిచిన తర్వాత గ్రావెల్ తోల్దామా, ఇసుక తోల్దామా, కంకర తోల్దామా, ఎర్రచందనం స్మగ్లింగ్ చేద్దామా, రేషన్ బియ్యం దొంగిలించి అమ్ముదామా అనే ఆలోచనలు ఉండే వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలుగా ఉండడం సిగ్గుచేటు. వాళ్ళు గెలిచి వాళ్ళ స్వార్థానికి పార్టీని అడ్డం పెట్టుకుని అడ్డదారులో సంపాదించుకుంటున్నారు. మా నగిరిలో అయితే ఇదే పని. రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని, ఎర్రచందన అక్రమ రవాణా జరుగుతుందని, ఇసుక స్మగ్లింగ్ జరుగుతుందని, గ్రావెల్ కంకర అడ్డదారులు అమ్ముకుంటున్నారని పేపర్లు మీడియా కోడే కూస్తున్నా పట్టించుకున్న నాదుడు లేడు. జెండా మోసిన కార్యకర్తలు పట్టించుకునే నాదుడు లేడు. కార్యకర్తలకి ఒక పింఛన్ ఇచ్చామా, గ్యాస్ గ్యాస్ సిలిండర్ ఇచ్చామా, రేషన్ కార్డు ఇచ్చామా, ఇంటి పట్టా ఇచ్చామనేది కాదు. కార్యకర్తలకు అవసరం అన్నప్పుడు పార్టీ అండగా నిలబడాలి, పార్టీ నాయకుడు అండగా నిలబడాలి. దౌర్భాగ్యం మా నగిరిలో అలాంటి పరిస్థితి లేదు. లేకపోగా గ్రావెలకు ఒక ఒకరు, ఇసుకొకరు, ఎర్రచందనానికి ఒకరు, రేషన్ బియ్యానికి ఒకరు, కంకరకొకరు, ఇట్లా ఒక్కొక్కరు నియమించేసి ఆ బాబు ఈ బాబు, చిన్న బాబు పెద్ద బాబు, బుజ్జిబాబు బుల్లిబాబు అంటూ ఏజెంట్లు నియమిట్టేసి ఇక్కడ చాలదన్నట్టు హైదరాబాద్ నుంచి బాలగోపాలు, పెద్ద గోపాలు, చిన్న గోపాలు, బొక్క గోపాలు, బోడి గోపాలు అంతా తీసుకొచ్చి నిలువున దోపిడీ చేసి పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు. దయచేసి మీ నలుగురు నలుగురు అంటే చంద్రన్న గారు కానివ్వండి, భువనమ్మ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, బ్రహ్మిణి గారు, మీరు పార్టీ మారలేరు. వీళ్ళందరూ రేపు వేరే పార్టీ వస్తే పార్టీకి వెళ్ళిపోతారు. మేమైతే పార్టీ మారం. ఎవరైతే తెలుగుదేశం పార్టీ జెండాను పిడికిల్లో చంద్రన్నను గుండెల్లో పెట్టుకుంటారో వాళ్ళని దయచేసి గుర్తించి ప్రోత్సహించండి. చంద్రన్న కానుకలు లాంటి ఇవ్వండి. ఓటప్పుడు మాత్రం ఓటుకు డబ్బిచ్చి ఓటు వేసుకోవడానికి తెలిసిన వాళ్ళకి కనీసం ఒక మూడు వందలు నాలుగు వందలు పెట్టి ఒక చంద్రన్న కానుక తీసేయడానికి తెలియదు. చంద్రన్న కానుక లేదని చెప్పి ప్రతిపక్షాలు కూడా కోస్తుంటే వాళ్ళకందరికీ ఇది ఒక చెంపపెట్టు. చంద్రన్న భక్తులుగా ఉన్న వాళ్ళ మేము ఎప్పుడు చంద్రన్న కానుక ఇస్తూనే ఉంటాం, ఇస్తాము కూడా. మా నాయకుడు చెప్పిన మాట మేము ఆచరణలో పెడతాం, పెట్టమని ప్రతిపక్షాలు అనుకోకండి. దయచేసి చంద్రన్న కానుక రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఇవ్వబడుతూనే ఉంటుందన్న విషయాన్ని ప్రతిపక్షాలు దయచేసి గుర్తించాలి, కార్యకర్తల్ని గుర్తించాలి, ఆదుకోవాలి.
గుర్తించి ప్రోత్సహించాలి. నాయకులు ప్రోత్సహించడం కాదు, కార్యకర్తలను ప్రోత్సహించమని ఈ సందర్భం మనవి చేసుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై చంద్రన్న, జై చంద్రన్న, జై బూనమ్మ, జై బూనమ్మ, జై లోకేష్, జై లోకేష్, జై బ్రహ్మిణి, జై బ్రహ్మిణి, జై బ్రహ్మిణి, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రన్న, జై చంద్రన్న.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.